అందరూ స్వాగతిస్తూ అందరూ ధన్యవాదాలు. జై బోలో గణేష్ భగవాన్ కి, జై బోలో గణేష్ భగవాన్ కి, జై బోలో గణేష్ భగవాన్ కి. Teenmaar Mallanna గారు అందరి మీ పరిచితులే. అదేవిధంగా ఏరియాలంతా కూడా కాలంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వర్గాన్ని చేసేందుకు అతిపెద్ద కాలనీగా ఉన్న మన కాలనీకి Teenmaar Mallanna గారు మన దగ్గరకు రావటం చాలా పెద్ద విషయం విశేషం. వారిని తిరు సత్కారంతో మన అధ్యక్షుల వారు సత్కరిస్తున్నారు. జై బోలో గణేష్ భగవాన్కి. అన్నగారు ఎమ్మెల్సీ Teenmaar Mallanna గారు, మన చింతపండు నవీన్ కుమార్ గారు విద్యావేత్త, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడుతున్న, బీసీ సంక్షేమం కోసం పోరాడుతున్న ఉద్యమకర్తగా ఇప్పుడు మన ముందుకు మన గణేశునికి దమ్మాయిగూడలోనే అతిపెద్ద కాలనీగా ఉన్న డెబ్బై ఎకరాల కాలనీగా ఉన్న మన ప్రగతి నగర్ కాలనీకి వచ్చి మన అతిథిగా వచ్చి మన గణనాథుడిని సేవించి మన కోసం మన మన ఆహ్వానాన్ని మన్నించి రావడం అనేది చాలా విశేషం మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అంతేకాకుండా మన మన వద్దకు రావడమే కాదు, ఏదైతే ఎక్కడైతే ఇబ్బందులు ఉంటాయో విద్యా విధంగా కావచ్చు, లేకుంటే ఏదైనా సరే సామాజిక వర్గంగా కావచ్చు, ఎక్కడ ఇబ్బందులున్నా కానీ నేనున్నానంటూ కూడా పోరాటంతో ముందుకు వెళ్తున్న మన Teenmaar Mallanna గారిని, మన మన అతిథిగా వచ్చిన Teenmaar Mallanna గారిని అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ, సార్ మీరు ఇక్కడికి వచ్చినందుకు మేము చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము కొంతకాలంగా మా కాలనీ అభివృద్ధికి అదే అదేవిధంగా మన కాలనీ ఇంకొంచెం అభివృద్ధితో ముందుకు సాగేందుకు కూడా కొన్ని పోరాటాలు చేస్తూనే ఉన్నాము. కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు మిమ్మల్ని పిలిచి ఆహ్వానం పిలిచి మిమ్మల్ని సమస్యల్ని ఏకరువు పెట్టడం లేదు, కానీ మా కాలనీ అభివృద్ధిలో మీ వంతు సహకారంగా, అంతేకాకుండా ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే మాకు ఎప్పుడు కూడా అండదండగా ఉండాలంటూ మాకు ఒక చిన్న సందేశాన్ని ఈ గణనాథుడి సన్నిధిలో మాకు చిన్న సందేశాన్ని అందించాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. జై బోలో గణేష్ భగవాన్ కి.
ఇక్కడికి ఇక్కడికి నన్ను ఆహ్వానించినటువంటి మిత్రుడు సోదరుడు అభిరామ్కు, అలాగే సంజయ్ వారి కార్యవర్గ సభ్యులకు, ఈ కాలనీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఇవాళ నేను వాస్తవానికి ఎక్కడ ఈ గణపతుల దగ్గరికి పోను ఎక్కువ, ఎందుకంటే వీడికి రావడం కూడా పొద్దున అభిరామ్ వచ్చినప్పుడు అచ్చా నా మీద వాడు ఏదో లొల్లి పెట్టినే. అయితే అభిరామ్ అక్కడికి వచ్చిన తర్వాత నా దగ్గరికి ఒక పేద కుటుంబం వచ్చి ఉన్నది. అప్పటికే వచ్చి ఉంటే ఆ పేద కుటుంబం పిల్లల చదువు ఆగిపోతే నేను ఒక యాభై వేలు నేను ఇచ్చిన, అభిరామ్ నువ్వు పదివేలు అంటే పదివేలు ఇచ్చిండు. పదివేలు పొద్దున్నే వసూలు చేసినాం అభిరామ్ దగ్గర పేద పిల్లల చదువు కోసం. సో ఇలాంటి దయార్థ హృదయాన్ని కలిగి ఉన్నటువంటి అభిరామ్కి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రజలందరం కూడా ఐక్యమత్యంతో భవిష్యత్తులో మన రాజ్యంలో మరింత ఘనంగా ఇవన్నీ చేసుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఇక్కడికి ఆహ్వానించినటువంటి వాళ్ళందరికీ మరోసారి ఈ వినాయక నిమజ్జన సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ మీ కుటుంబాలన్నీ హ్యాపీగా చాలా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.
ఇక్కడికి మా ఆహ్వానాన్ని మన్నించి Teenmaar Mallanna రావడం మాకు చాలా ఆనందకరం. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ విఐపి మా కాలనీ వైపు రాలేదు. మేము వెళ్ళి రిక్వెస్ట్ చేయగానే నేను వస్తాను, ఈ చిన్న హెల్ప్ చేయమ్మా అని చెప్పి నన్ను అన్నాను. ఇదే హెల్ప్ కాదన్నా, మీరు ఏది చెప్పినా మా కాలనీ వాసులందరం చేయడానికి రెడీ. ఎందుకంటే మీరు రోజు చేస్తున్న కార్యక్రమాలన్నీ మేము రోజు లైవ్లో చూస్తూనే ఉంటాం. అలాగే నాకు దూర బంధువు అండ్ మా సోదరుడు, తను ఏ చెప్పినా అతని డైరెక్షన్లో మేము ఎల్ల వేళ నడవడానికి రెడీగా ఉన్నాం.
Teenmaar Mallanna వేరే ఊరు కాదు, మా తల్లి గారి ఊరు. ఆయన ఆయన ఏంటిదో, ఆయన గుణం ఏంటిదో మాకు తెలుసు. బీద వాళ్ళకి సాయం చేయడానికే ఉన్నాడు. ప్రతి ఒక్కరి గురించి కూడా మాట్లాడుతూ ఉంటాడు ఆయన. నువ్వు వేరు నేను వేరు అని ఏనాడు అనుకోలేరు. ఎంత మంచి వ్యక్తో మాకు తెలుసు. ఎవరు ఆయన అందరి కోసం పోరాటం చేస్తుండు కాబట్టి మన కోసం కూడా ఇప్పుడు మన కాలనీలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీ వచ్చి ఆయన పోరాటం చేస్తాడని మాకు పక్క నమ్మకం ఉంది.
Thank you.
కొంచెం క్రమశిక్షణ పాటించాలి. కాలనీ వాసులందరూ.